తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వచ్చేసింది అనమాట. కొన్ని రూల్స్ అయితే తప్పకుండా ఉండాలి. పూర్తిగా వివరాలు అయితే తెలుసుకోండి. మరి ఎవరి పేరు మీద ఉంటే గ్యాస్ సిలిండర్ సంబంధించి సబ్సిడీ అయితే అందుతుంది, దానికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, వారికి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, దాన్ని చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. నేను కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇదండి మనకు నోటిఫికేషన్. ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉన్న సబ్సిడీ అనగా తెలంగాణలో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ సంబంధించి ఆ మగవారైనా లేదంటే మహిళ పేరు మీద ఉన్న గ్యాస్ సంబంధించి 500 రూపాయలు అయితే ఇస్తారట. ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మహాలక్ష్మి పథకంలో 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ పంపిణీకి పథకం పలు సందేహాలకు పౌర సరఫరాల శాఖ స్పష్టత అయితే ఇచ్చింది. మహిళ పేరు మీద కాకుండా కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉన్నా కూడా వారిని లబ్ధిదారుల జాబితాలో చేరుస్తారు. అయితే గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉందో సదరు వ్యక్తి పేరు రేషన్ కార్డులో తప్పనిసరిగా అయితే నమోదై ఉండాలి చెప్పిందనమాట. అంటే రేషన్ కార్డు ఉంటే దాంతోపాటు ఎవరి పేరు మీద అయితే గ్యాస్ కనెక్షన్ ఉందో ఆ రెండింటికి లింక్ చేస్తారు. అలా రేషన్ కార్డులో పేరు ఉంటే మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. కొంతమందికి ఉండదు కాబట్టి ఇక వాళ్ళు నాట్ ఎలిజిబులే. రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని అయితే అమలు చేస్తుంది. నేపథ్యంలో ఆ కార్డుల పేరు ఏ వ్యక్తి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి వంట గ్యాస్ సబ్సిడీ పథకం అయితే వర్తింపజేయాలని నిర్ణయించింది అనమాట. పథకానికి అర్హతలు ఉండి కూడా లబ్ధిదారులు జాబితాలో పేరు లేని వారి కోసం మరో అవకాశాన్ని కూడా కల్పించింది సీఎం రేవంత్ రెడ్డి. అంటే మరోసారి అప్లికేషన్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఇచ్చింది. రేషన్ కార్డులో కనుక పేరు లేదు, మరి ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ ఉంది కదా, సో కొంతమందికి రేషన్ కార్డులో పేరు ఉంది, గ్యాస్ కనెక్షన్ వేరే వాళ్ళ పేరు ఉంటే అది మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే ఇచ్చిందనమాట. సో మరొకసారి దీంట్లో ప్రధానంగా ఈ మేరకు నేడో రేపో మార్గదర్శకాలు కూడా వస్తాయన్నమాట. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అందులో 64 లక్షల మందికి గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. వీరిలో 58 లక్షల మంది ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చేసుకున్నారు. ఇంకా 58 లక్షల మంది, సుమారు 40 లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే లబ్ధిదారులు ఎంపిక చేసిందనమాట. ఇంకా చాలా మంది ఎంపిక చేయాల్సి అయితే ఉంది. ఇందులో ప్రధానంగా రేషన్ కార్డులు అంటే ఇప్పటివరకు అయితే జారీ చేయలేదు. ఉన్న వాటినే కొంతమందికి ఎలిజిబుల్ అయితే చేస్తున్నారు, కొంతమందికి not eligible అవుతున్నారు. దీంతో పాటు ప్రభుత్వం అంటే గతంలో మహిళ పేరు మీద ఉంటే ఇస్తామని చెప్పారు, దాన్ని మార్చేసి ఇప్పుడు పురుషుని పేరు మీద కూడా ఇస్తున్నారు. కాకపోతే ప్రామాణికంగా రేషన్ కార్డు అయితే తీసుకున్నారనమాట. దీంట్లో ప్రధానంగా గ్యాస్ కనెక్షన్ ప్రతిపాదనగా జరిగింది. ఇది ఎలా ఉండాలంటే గ్యాస్ కనెక్షన్ ఉండి ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు కొందరు లబ్ధిదారులు ఎంపిక చేయలేదు. తిరస్కరణ గురైన కారణాలు సరఫరాల శాఖ అధ్యయనం చేసింది. రేషన్ కార్డు లేని వారు, చనిపోయిన వారి పేరుతో ఉన్న గ్యాస్ కనెక్షన్లు వాడుతున్న వారు, ఇతర దగ్గర కనెక్షన్లు కొని అంటే మరి వినియోగిస్తున్న వారు, ఎల్పిజి కనెక్షన్లు ట్రాన్స్ఫర్లు చేయించుకున్న వాళ్ళు ఉన్నట్లు కూడా గుర్తించింది అనమాట. వాటిని రాసి కస్టమర్ ఐడి, వినియోగదారులతో ఐడి, గ్యాస్ కంపెనీల వద్ద ఉన్న వివరాలను టాలీ కాకపోవడంతో నెంబర్ మ్యాచింగ్ జరగకపోవడం వల్ల అవన్నీ కూడా నాట్ ఎలిజిబుల్లోకి వచ్చేసింది. ఇలాంటి వారికి మరో అవకాశాన్ని కూడా కల్పించింది. ప్రజాపాలన దరఖాస్తు చేసి మరి చాలామంది గ్యాస్ కనెక్షన్లకు సంబంధించిన వివరాలు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరోసారి మండల రెవెన్యూ పరిషత్ ఏదైతే కార్యాలయంలో తీసుకొని ఏర్పాటు చేసింది. ఈ ప్రక్రియ నిర్వహించడానికి కూడా కొన్ని మార్గదర్శకాలు రూపొందించినట్లు ప్రభుత్వం ఆదేశించింది. అంటే మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు ఒకవేళ not eligible అయినట్లయితే. మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది రేషన్ కార్డులో పేరు ఉందా, నా పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందా, లేదంటే వేరే చనిపోయిన వారు ఆల్రెడీ కార్డులో కొట్టేసిన వారి పేరు మీద ఉందా. ఈ రకంగా కొన్ని కారణాలతో మనకు రేషన్ కార్డుతో లింక్ చేసుకొని పోల్చుకోవచ్చు అనమాట. సో వీరికి మాత్రమే లభిస్తుంది కాబట్టి మరొక అవకాశాన్ని కూడా ఇది ఒకేసారి కాదు, చాలా మీకు ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయినట్లయితే ఖచ్చితంగా వీటిని మార్చుకొని కూడా వేరే పేరు మీద మార్చుకొని కూడా రేషన్ కార్డుకు సంబంధించి ఉన్నట్లయితే వారి పేరు ఖచ్చితంగా ఎలిజిబుల్ అయితే ఇది ప్రతి నెల కూడా ఉంటుందని చెప్పేసి డిప్యూటీ మంత్రి భట్టి విక్రమార్క కూడా తెలియజేశారు. దీనికి సంబంధించి రేపు మాపు మార్గదర్శక కూడా జారీ అవకాశాలు అయితే ఉన్నాయి. అనంతరం మండల కార్యాలయంలో దరఖాస్తుల నుంచి వీటిని అయితే తీసుకుంటున్నారు. ఇంకెవరైనా సరే ఏమైనా పొరపాట్లు ఉన్నా వాటిని అయితే అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. ఏ రకంగా అప్లికేషన్ చేసుకోవాలంటే గతంలో ఉన్న వాటిని తీసుకొని వెళ్తే సరిపోతుంది సర్టిఫికెట్లు. మన.